రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘ్ స్థాపించి నేటికి 100 సంవత్సరాలు. 100 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా RSS route march bypass road నుండి చెన్నూరు రోడ్డు వరకు నిర్వహించిన రూట్ మార్చ్. రాష్ట్ర స్వయంసేవక్ సంఘ్ స్థాపించి 100 సంవత్సరాలైన సందర్భంగా ఉగాదికి ప్రతి సంవత్సరం ఉగాది రోజున సంఘ్ అన్ని శాఖలలో రూట్ మార్చ్ చేసే అలవాటు ఉన్నందున బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో బైపాస్ రోడ్ నుండి వైఎస్ఆర్ విగ్రహం వైపుగా ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా నెల్లూరు విభాగ సంపర్క్ ప్రముఖ్ భాలు సుబ్బారావు మాట్లాడుతూ రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘ్ స్థాపించి నేటికి 100 సంవత్సరాలైన సందర్భంగా రూట్ మార్చ్ నిర్వహించడం జరిగిందని వారన్నారు. అలాగే అన్ని శాఖలలో ఉగాది రోజున రూట్ మార్చ్ చేసే అలవాటు ఉందని అన్నారు. సంఘ్లోని అభ్యర్థులందరూ ఒకే యూనిఫామ్తో రూట్ మార్చ్ నిర్వహించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో బుచ్చిరెడ్డిపాలెం ఖండ సంఘ చాలా కేతరాజు కేశవయ్య, బుచ్చి ఖండ కార్యవాహ వెంకట్నాథ్, బుచ్చి నగర కార్యవాహ వద్ది రవి, కాసా శ్రీనివాసులు మరియు RSS నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నుంచి ప్రారంభింపబడి అంబేద్కర్ బొమ్మ మీదుగా బాంబే రోడ్లో రాజకిషోర్ దగ్గర నుంచి మళ్ళీ తిరిగి బుచ్చి చెన్నూరు రోడ్లో తిరిగి స్థలం చేరుకోవడం జరిగింది. ఈరోజు ఈ సంచలనంలో గణవేష్తో సుమారు ఒక 400 మంది పాల్గొనడం జరిగింది. ఈ శోభాయాత్రకి సహకరించినటువంటి అందరికీ కూడా మా రాష్ట్రీయ స్వయంసేవక సంఘ్ బుచ్చి ఖండ శాఖ తరఫున ధన్యవాదాలు. ప్రత్యేకించి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి RSS బుచ్చి ఖండ తరఫున మరియు పోలీసు వారికి కూడా ఈరోజు ఈ సంచలనాన్ని దగ్గరుండి ఎలాంటి అవాంతరాలు లేకుండా శాంతియుతంగా అంత విజయవంతంగా నడిపించినందుకు ఈ బుచ్చి కంఠ శాఖ తరఫున పోలీసు వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. విభాగ సంపర్క ప్రముఖ బాధ్యత నాతో పాటు ఇక్కడ మాలో ఉన్నటువంటి వాళ్ళల్లో మా ఖండ సంఘచాలకులు మాననీయ కేతరాజు కేశవరావు గారు ఉన్నారు. అలాగే ఖండ కార్యవాహ కేకే వెంకటనాథ్ గారు కూడా మనతో ఉన్నారు. నగర కార్యవాహ వద్దిరవి గారు ఉన్నారు. ఈరోజు విశ్వావసు నామ సంవత్సర ఉగాది. ఈరోజు అందరికీ మొట్టమొదటిగా ఉగాది శుభాకాంక్షలు. ఈ సంఘం ప్రారంభించినటువంటి పరమ పూజనీయ డాక్టర్ జీ ఎవరైతే ఉన్నారో ఆయన యొక్క జన్మదినం ఈ ఉగాది రోజు. దానిని పురస్కరించుకుని ప్రతి దగ్గర కూడా ఈ సంఘ శాఖల్లో సంచలనాలు చేసేటువంటి అలవాటు ఉంది. దానిలో భాగంగానే మనం ఈ బుచ్చిరెడ్డిపాలెం ఖండ అంటారు. బుచ్చి, దగదర్తి, సంఘం, కోవూరు ఈ 4 మండలాలకు సంబంధించినటువంటి స్వయం సేవకులు పూర్తి గణవేష్ అంటే యూనిఫామ్, ఇది సంఘ యూనిఫామ్. ఇది ఈ సంఘ యూనిఫామ్తో ఈరోజు బుచ్చి నగర పురవీధుల్లో శోభాయాత్ర అన్న దీన్ని రూట్ మార్చ్ అంటారు. పద సంచలనం, టీవీగా పద సంచలనం చేస్తూ ఉంటారు. అట్లాగే ఈరోజు ఈ గ్రామంలో ఈ పద సంచలనం ఇక్కడ వివేకానంద హై స్కూల్ దగ్గర నుంచి ప్రారంభింపబడి అంబేద్కర్ బొమ్మ మీదుగా బాంబే రోడ్లో రాజకిషోర్ దగ్గర నుంచి మళ్ళీ తిరిగి బుచ్చి చెన్నూరు రోడ్లో తిరిగి స్థలం చేరుకోవడం జరిగింది. ఈరోజు ఈ సంచలనంలో గణవేష్తో సుమారు ఒక 400 మంది పాల్గొనడం జరిగింది. ఈ శోభాయాత్రకి సహకరించినటువంటి అందరికీ కూడా మా రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘ్ బుచ్చి ఖండ శాఖ తరఫున ధన్యవాదాలు. ప్రత్యేకించి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి RSS బుచ్చి ఖండ తరఫున మరియు పోలీసు వారికి కూడా ఈరోజు ఈ సంచలనాన్ని దగ్గరుండి ఎలాంటి అవాంతర.